హాయ్ అండి, పచ్చి పుల్ల మామిడికాయతో pulihora ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సింపులే కానీ చేసే విధానంలోనే ఉంటుందన్నమాట రుచి అంతా కూడా. రైస్ చక్కగా పొడి పొడిగా ఉడికించుకుని ఇలా ఆరపెట్టుకోవాలి. రైస్ అన్నది కంప్లీట్గా ఆరిపోవాలన్నమాట. రెండు గ్లాసులు నేను రైస్ తీసుకున్నానండి. అందుకు పెద్ద మామిడికాయ ఒకటి, చిన్నదొకటి తీసుకున్నాను. ఇవి చాలా పుల్లగా ఉన్నాయన్నమాట. అందుకని పులుపు బట్టి మీరు మామిడికాయ అన్నది తీసుకోవాలన్నమాట. బాగా కడిగిన తర్వాత ముందు భాగం కట్ చేసుకుని పైన కూడా ఇలా చక్కగా తొక్కు తీసేసుకున్న తర్వాత చిన్న హోల్స్ దాంతో తురుముకోవాలన్నమాట. చూడండి మామిడికాయని ఈ విధంగా. పులుపు తక్కువైతే మీరు ఇంకొక మామిడికాయ కూడా వేసుకోవచ్చు. ఇలా తురుముకుని ప్లేట్లో వేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్న తర్వాత ఒక మూడు లేకపోతే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు చిటపట్లాడాలి. పోపు పెట్టడంలోనే ఉంటుందండి pulihora టేస్ట్ అంతా కూడా. పోపు బాగా పెట్టుకుంటే మనకి pulihora అన్నది అంత రుచిగా ఉంటుందన్నమాట. ఆవాలు ఇలా వేగిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని పల్లీలు మంచిగా క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోండి. పల్లీలు కూడా మనకి క్రిస్పీగా వేగాలన్నమాట, కరకరలాడుతున్నట్లుగా. కాసేపటికి పల్లీలు బాగా వేగి పగుళ్ళు వస్తాయి, అంటే పల్లీలు వేగినట్టు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, అలానే రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు కూడా వేసుకోండి. ఇలా రెండు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. తర్వాత ఎండుమిర్చి కూడా సగానికి కట్ చేసుకుని వేసుకోవాలి. మనం తీసుకునే రైస్ బట్టి ఈ పోపు అన్నది పెట్టుకోవాలండి, ఎక్కువ తక్కువ చూసుకుని. ఇలా ఎండుమిర్చి కూడా వేసుకుని ఎండుమిర్చి కాస్త రంగు మారేంత వరకు వేయించుకోండి ఇలాగా, ఎందుకంటే ఎండుమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది pulihora లో. ఇప్పుడు రెండు రెబ్బల కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. తర్వాత రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం కనుక ఐదు పచ్చిమిర్చి తీసుకుని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలి. pulihora లో ఇంగువ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ దినుసులన్నీ కూడా మాడిపోకుండా దోరగా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇలా ఇంగువ వేసుకున్న తర్వాత చూడండి ఒకసారి ఈ విధంగా కలిపేసుకుని జీడిపప్పు కూడా మనం వేసుకోవాలండి. అప్పుడే మనకి pulihora కి మంచి రుచి వస్తుందన్నమాట. మనం జీడిపప్పు కూడా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం వేగాక చూడండి జీడిపప్పు కాస్త పచ్చిదనం పోయేంతవరకు ఇలా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం కనుక మనం అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఎక్కువగా వేసుకోకూడదు, ఎక్కువ కలర్ ఉంటే అస్సలు బాగుండదండి. మనకి లైట్గా ఉంటేనే ఆ pulihora అన్నది కలర్ బాగుంటుంది అన్నమాట. ఒక అర టేబుల్ స్పూన్ పసుపును వేసుకుని పచ్చిదనం పోయేంతవరకు వేయించుకున్న తర్వాత ముందుగా చక్కగా తురుము పెట్టుకున్నటువంటి ఈ మామిడి తురుము అంతా కూడా వేసేసుకోవాలి. అలానే మనకి pulihora కి ఎంతైతే సాల్ట్ సరిపోతుందో అంచనాగా అంత సాల్ట్ కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. వేసుకుని మనం ఈ పచ్చి మామిడికాయ తురుము అన్నది సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కొద్దిగా వేయించుకోవాలన్నమాట.
చూడండి, ఇలా సాల్ట్ వేసిన తర్వాత చక్కగా పోపు అంతా కూడా మనం ఈ పచ్చి మామిడికాయ తురుము వేసుకున్నాం కదా, దానికి పట్టేలా ఈ విధంగా కలుపుకొని కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా చల్లారి పెట్టుకున్న రైస్లో కలుపుకోవడమే. చాలా సింపుల్, టేస్టీగా, సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ మామిడికాయ pulihora అన్నది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. రైస్ ఒకటి పొడి పొడిగా వండుకోవాలి. పోపు పెట్టుకునేటప్పుడు ఏవి మాడిపోకుండా దోరగా క్రిస్పీగా వేయించుకోవాలన్నమాట. అప్పుడే pulihora తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అన్నది మనకి బాగా తెలుస్తుంది అన్నమాట. ఎండుమిర్చి కూడా బాగా వేయించుకోండి. అలానే ఇంగువ కూడా అస్సలు స్కిప్ చేయకూడదు. ఇంగువ కూడా కొద్దిగా వేసుకుంటే ఆ రుచి అన్నది చాలా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా చక్కగా పేస్ట్ మొత్తం కూడా వేసేసుకొని కలుపుకోవడమే. అలానే ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.